బా బా
కిలో కింద పెట్టేస్తాను.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. బా సూర్యుడు బావా సూర్యుడు చూసా ఎలా పడుతున్నాడు మీద. ఇదిగోండి ఐరన్ అయితే వచ్చేసింది అనమాట, చూసారా? ఇదిగోండి మంచి హెవీగా చేయించాం. అమ్మో హెవీగా ఉన్నాయి. ట్వెల్వ్ ఎంఎం వేయించాం అనమాట, హెవీగా ఉండాలి అని చెప్పేసి ఇవి ట్వెల్వ్ ఎంఎం వేయించాము. టెన్ ఎంఎం వేస్తారు అందరూ, కానీ మనం ట్వెల్వ్ ఎంఎం అయితే వేయించాము. బాగా వచ్చినాయి గట్టిగా. సో జింక్ జింక్ పైపులు కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు వర్కర్స్ ఎవరు రారు. ఎందుకు అంటే మరి అప్పట్లో మరి మా నాన్నగారు ఈ రోజుల్లో సెలవులు అని. బావా
ఒక ప్రోడక్ట్ చూపిస్తాను, వస్తున్నా.
ప్రోడక్ట్ చూపిస్తావా?
ఈలోపు జింక్ పైపులు చూపిస్తాను, చూపించరా.
సరే, ఈలోపు నాకు చాయ్ కూడా పెట్టుకొని వస్తావా? చాయ్ కూడా పెడతావా?
మూతి పగులుతుంది.
చలికాలంగా అంటావా? చాయ్ అడిగితేనా? వావ్, ఆహనా పెళ్ళి అంట, ఓహనా పెళ్ళి అంట. ఇగోండి ఇవి జింక్ పైపులు అనమాట. ఈ జింక్ పైపులతో నేను ఒకటి చేపిస్తున్నాను. బహుశా నేను ఇప్పుడు దాకా మీ అందరికీ చెప్పను కూడా చెప్పలేదన్నమాట, అది ఏంటి ఎందుకు అనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఎందుకు చేపిస్తున్నాను ఏంటి అన్నది మీకు నిదానంగా తెలిసిద్ది, చూస్తూ ఉంటారు కదా. అది అపోలో బ్రాండెడ్ అపోలో జింక్ పైపులు అయితే తెప్పించాము. ఇవేం చేస్తారో ఏంటన్నది చూద్దాము మరి కొద్దిసేపట్లో చేస్తారుగా. ఓహో, ఇవి దానికి సంబంధించినవి. ఇదిగోండి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఎందుకు ఏంటి అనేది కొంతసేపు ఆగండి, మీకే తెలిసిద్ది.
అన్న ఏంటన్నా ఇది కంపెనీ? కంపెనీ
ఈ కంపెనీ పేరు జిందాల్ అన్న.
జిందాల్. అదిగోండి కంపెనీ ఇది
జిందాల్ జేఎస్డబ్ల్యూ.
జిఎస్డబ్ల్యూ. ఎంత ఉంటుంది గేజ్?
గేజ్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్.
సిక్స్టీన్ ఉండిద్ది అంటండి గేజ్. నేను వర్క్ జరుగుతుంది కానీ ఫైనల్ చూపాను ఉండండి మీకు. ఈ కిటికీలు ఉన్నాయి కదా, ఐరన్ గ్రిల్స్, వీటన్నిటికీ ఇప్పుడు పెయింట్లు వేయాలన్నమాట. పెయింట్ల వాళ్ళు మాట్లాడితేనేమో.
అక్క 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 ఇక్కడ ఉన్నావా? ఆ అవునమ్మా, ఏంటి అక్క? ఏం లేదక్క, సడన్ గా ఊరెళ్తున్నాము, రేపు పీరియడ్స్ వస్తాయేమో, ప్యాడ్స్ ఉంటే ఇవ్వక్క. అవునా, ఉండు ఇస్తాను. ఇదిగోమ్మా. ఇదేంటక్క ఇంత పెద్దగా ఉంది? ఒకసారి ఓపెన్ చేసి చూడు. అక్క ఇదేంటక్క, ప్యాడ్ కాదా? అవునమ్మా, అది ప్యాడ్ కాదు, పీరియడ్ ప్యాంటీ. అవునా, ఏంటక్క ఇందులో స్పెషల్? ఏది ఇటు చెప్తాను.
ఇది వచ్చేసి ఎవర్ ఈవ్ వాళ్ళ పీరియడ్ ప్యాంటీ అమ్మ. దీని గురించి క్లియర్గా చెప్తాను చూడు. బ్లూ లైన్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్కి అనమాట. ఫ్రంట్ అని రాసి ఉంటుంది, దాన్ని బట్టి మనం వేర్ చేసుకోవచ్చు. దీన్ని ఏంటంటే నార్మల్ ప్యాడ్ లాగా మనకి ఇన్నర్ అయితే అవసరం ఉండదు, దీన్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చెప్తున్నానైతే తప్పుగా అనుకోవద్దు, మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ కోసమే. త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, ఎక్కడ కూడా లీకేజ్ అవ్వదన్నమాట. పద్దాకలు మార్చుకోవాలి అన్న ప్రాబ్లం అయితే ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ నాలుగు రెట్లు ఎక్కువగా యూజ్ అవుతుంది. మామూలు ప్యాడ్ అయితే మనం రిపీటెడ్గా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, బట్ ఇది మాత్రం నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ కూడా లీకేజ్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. నాకున్న యూట్రస్ ప్రాబ్లం వల్ల ఈ హెవీ బ్లీడింగ్ నుంచి అయితే నేను చాలా ప్రొటెక్ట్ అవ్వబడుతున్నాను. చాలా చాలా బాగా యూజ్ అయింది, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ వేర్ చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి అదర్ ప్యాంటీస్ అవసరం లేదనమాట. ఇది యూజ్ చేసిన తర్వాత సైడ్కి చింపేసి ఫోల్డ్ చేసి పడేస్తే సరిపోతుంది అనమాట. చాలా ఈజీ టు క్యారీ అనమాట. ట్వెల్వ్ అవర్స్ యూసేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది, హెవీ ఫ్లో నుంచి కూడా కాపాడుతుంది. ఇది ప్యాడ్ కాదు, ప్యాంటీ విత్ ప్యాడ్ అనమాట. మీకు ప్రూఫ్గా కూడా నేను ఇక్కడ కొంచెం కలర్ లిక్విడ్ అనేది పోర్ చేసి చూపిస్తున్నాను, చూసారా? అసలు మనకి ఆ టిష్యూకి అయితే కొంచెం కూడా అంటుకోలేదు, జస్ట్ నార్మల్గా అంటించి చూపిస్తాను అండ్ ప్రెస్ చేసి కూడా చూపించాను. చాలా చాలా బాగుందనమాట. చూసారా, కొంచెం కూడా లీక్ అవ్వలేదు, సైడ్లో కూడా లీక్ అవ్వలేదు. సో హెవీ ఫ్లోతో బాధపడుతున్న వాళ్ళంతా ఇదైతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. అండ్ మీకు అర్థం కావడం కోసమే నేను అలా అయితే చేశాను అనమాట. ఇది కూడా సైడ్కి ఇలా చింపేసి ఇలా ఫోల్డ్ చేసి పడేస్తే సరిపోతుంది. ఎలా ఉంది?
వావ్, చాలా బాగుంది అక్క వినడానికి అయితే. లీకేజ్ ప్రాబ్లం కూడా ఉండదు అండ్ అక్కడ ఇక్కడ మార్చుకోవాలన్న టెన్షన్ కూడా ఉండదు. చాలా చాలా thank you so much అక్క. ఇంతకు ఇవి ఎక్కడ దొరుకుతాయి అక్క? ఎక్కడో కాదమ్మా, అమెజాన్లో దొరుకుతాయి, ఆర్డర్ పెట్టేసుకో. అమెజాన్లోనా? ఓకే ఓకే అక్క, సరే అక్క, నేనైతే పర్చేస్ చేస్తాను. Thank you so much అక్క. నా ఫ్రెండ్స్కి కూడా చెప్తాను అక్క.
మీకు కూడా చెప్తున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. పరేషా మొత్తం పరేషా
ఏంట్రా
ఎందుకు పరేషా కొడతా
ఎందుకురా, నేనేం చేశా?
పరేషా
కన్న కూతురే కొడతాను అంటే ఎంత బాధగా ఉంటుందండి మనసుకి.
అది ఎందుకు పడేసా?
కొడతావు నన్ను? ఏ చెప్పు ఒకసారి, చెప్పావు నువ్వు చెప్పావు.
కొడతా, దెబ్బలు పడతాయి చూడు,
ఏం కరే ఉన్నారు ఇంట్లో, అర్జెంటు కొత్త ఇంట్లోకి వెళ్ళిపోతా.
దెబ్బలు పడతాయి. కిస్ కిస్
అంటున్నా అంటరా?
కిస్ కిస్.
అదే కోపంలో నీ నేలకు నువ్వు కోరుకునేవారు.
నువ్వు తాగు, నువ్వు మాట్లాడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ త్రో. ఈరోజు నాకు ఏంది నాన్న చెప్పు,
తాగేశాడు మా, తాగు
ఏంట్రా ఏం తాగను? తాగో తాగో. లేక దూడకి పెద్ద దూడ పోటీ.
పోనీలే, దున్నపోతూ అన్నాను బావా, నేను అనను.
సో అయితే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. వ్లాగ్ స్టార్ట్ చేయాలంటేనే ఇంట్రెస్ట్ పోతుందండి వ్లాగ్ మీద, అవసరం షూట్ చేయటం అని అనిపిస్తుంది. ఏ బాబా, ఈ ఇరవై వేలకి, పదివేలకి, పదిహేను వేలకి వ్యూస్కి ఈ ఛానల్ ఏంటో
వ్యూస్ అవే పెరుగుతాయి. కన్సిస్టెన్సీ ముఖ్యం బిగులు.
మన దగ్గర అది లేదు బిగులు.
ఆ ఎందుకు లేదు, డైలీ ఎయిట్కి పోస్ట్ చేస్తున్నావు. అమ్మ పాలు చల్లారట్లేదు,
సో ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు ఏంటి ఇంట్లో వంటలు, వంటకాలు ఏంటి, ఏం వండుకోబోతున్నారు ఏంటి?
మంచిగా రోగాల పుట్టలా ఉందండి.
సో ఈరోజు మా ఇంట్లో ఇంకా వంటలు అనేది ఏమి స్టార్ట్ అవ్వలేదు, మీకు చూపించాలి. వంటలు అనేవి ఏమి స్టార్ట్ చేయలేదన్నమాట.
చికెనా మొన్న నా ఒక పూట తిన్నందుకే నెక్స్ట్ డే నాన్ తిన్నందుకు తెచ్చారు.
ఇప్పుడే లేచాము, లేచి మేము కాఫీ తాగాము. ప్రిన్స్ అమ్మ పాలు తాగుతుంది, లక్కీ గారు పాలు తాగుతున్నాడు. ఇకపోతే ఇదిగోండి, రెండు రోజులు పట్టిద్దంట, రెండు వేలంట, రెండు రోజులు కూలి కావాలంట. రెండు వేలు అనేసరికి నేను పదిహేను వందలు ఇస్తానండి రండి అని చెప్పేసి అన్నాను. సరే అన్నారు, వస్తాను అన్నారు. రాత్రి వచ్చి రేపు పొద్దున్నే వస్తానమ్మా, ఎనిమిది ఏడు ఆ టైం కల్లా వచ్చేస్తాను అని చెప్పేసి అన్నారు. సరే అన్నాను. పైన నిండినట్టుంది, వాటర్ వస్తున్నది అన్నారు. సరే అన్నాను. పొద్దున్నే ఫోన్ చేస్తే నాకు రావడం కుదరదులేనా, నేను వేరే పని ఉంటే వచ్చాను అది ఇది అని చెప్పేసి అబద్ధాలు ఆడుతున్నారు, రావట్లేదు. సరే నువ్వు అన్నట్టుగానే రెండు వేలు ఇస్తారా అన్న అన్న లేదు తమ్ముడు లేదు, నాకు వేరే పని నేను బయటకు వచ్చేయాలి అని చెప్పేసి అంటున్నారు. ఇంకేం చేస్తాం, ఇంక మనమే చేసుకుందాం అని చెప్పేసి నేనే అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక నేనే ఇంకా నేనే పని స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎన్ని కిటికీలు చూపిస్తా చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. బొడ్డయి రెండు, పెద్ద ఐదు, బాగా పెద్ద రెండు, మీడియం సైజు మూడు, బాగా చిన్నవి రెండు అనమాట. సో మొత్తం ఏడు కిటికీలు ఒక్కనే వేసుకోవాలన్నమాట వీటన్నిటికీ పెయింట్లు. మనకు సపోర్టర్స్ ఎవరు లేరు, సోలో పర్ఫార్మెన్స్ అనమాట. సో ఇక పని మొదలు పెడదాం.
బావా ఆడుకో బయలుదేరా బొచ్చెట్టుకొని
ఇంటికి వెళ్తున్నాను.
అటు పోరాదే. సండే అసలే తలా ఒక ముద్ద ముగ్గురికి. ఆయ్ మళ్ళొకసారి ఊపు బా. ఆ అవతారము నువ్వు మాదాకాలం తల్లి మాదో కాలమా ఏదో అంటారుగా. Super.
The next day.
Hi అండి, తెల్లారుజామున మూడున్నర వరకు పెయింట్లు వేస్తానే ఉన్నాము. ఇదిగోండి కూర్చోబెట్టేశారు, కనిపిస్తున్నాయి కదా, గ్రిల్స్ కూడా వచ్చేసినాయి. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి గ్రిల్స్. గీత, ఈ గీతలు చూసి బీట్లు వచ్చినాయి ఏమో అనుకున్న గోడలు. గ్రిల్స్ కూడా వచ్చేసినాయి అండి. చెప్పా కదా తెల్లవారుజామున మూడున్నర వరకు, మూడు నాలుగు అయింది లేండి, మూడు నాలుగు మధ్యలో అయింది. ఉండండి ఒక్క నిమిషం. దీనికి ఏమైనా సిమెంట్ పెట్టాల్సి వచ్చిందా? అవసరం లేదా?
సిమెంట్ కాదన్నా, ఇది వాల్గర్ వచ్చిందిగా, వాల్గర్ పెట్టి చాలు.
అయ్యే టైట్గా ఉంటాయా?
మొక్కు వేస్తారుగా, పెయింట్ వేస్తారుగా, ఆ వాల్గర్ మీద పెట్టేస్తే సరిపోయింది.
అంతేగాని గట్టిదనం కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, రాదు ఇంకా. ఇది రావాలంటే మొత్తం పగిలిపోవాలి సిమెంట్.
వింటున్నారుగా, ఎవరిని రావాలంటే అలా రండి, మొత్తం పగలు కొట్టుకొని.
అంటే మచ్చ పడిపోయింది.
బ్లాక్ షేడ్ వచ్చింది మొత్తం. చెట్టు కింద పెట్టుకున్నాం కదా మనం కాలు.
చూడు ఫోన్లో, ఇంకో చూడు, ఇందులో చూడు. అయిపోయిందండి అది లాస్ట్ది, అది ఒక్కటి పెడితే అయిపోద్ది వెల్డింగ్. తెల్లారి మూడున్నర దాకా పట్టింది అవి పెయింట్లు వేయడానికి. తెల్లారి మూడున్నర దాకా. నిన్న నిన్న ఆదివారం కదా, ఎవరిని అడిగినా రానన్నారు. మళ్ళీ మీరు పొద్దున్నే వస్తున్నారు ఇబ్బంది అయితే. శనివారం అడిగితే వస్తా అన్నాడు, పొద్దున్న ఆదివారం పొద్దున్న వచ్చేసేస్తానన్నా అన్నాడు.
అంటే మనోడికి కొంచెం పని ఉందన్న, అందుకని ఆగిపోయాం.
మళ్ళీ ఆదివారం ఫోన్ చేస్తే నేను రావట్లేదు, నేను వేరే చోట పని అడ్డు వచ్చాను నేను అన్నాడు. ఇంకేం చేస్తాం నేను. అంటే మొత్తం అయిపోయినాయి. ఇదిగోండి చూస్తున్నారు ఎలా వచ్చిందో. హెవీ అయిపోయించానండి ఇవి, కొంచెం గట్టిగానే చేశారు. వర్క్ మటుకు సూపర్ ఉందన్నమాట, చాలా బాగా చేశారు, గట్టిగా ఉన్నాయి బాగా, నాకు నచ్చింది అనమాట. చాలా బాగుంది ఇది. ఇంకా అలా ఉండిపోద్ది ఎప్పటికైనా సరే, కొంచెం గట్టిగా. మొత్తం కంప్లీట్ అనమాట. ఈరోజు జరిగిన వర్క్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ టీవీకి సంబంధించిన వర్క్ అయితే జరుగుతుంది. చూశారు కదా ఇంతకుముందు, ఇంకా జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, హ్యాండిల్స్ అయితే పెడుతున్నారు స్లైడర్లకి హ్యాండిల్స్. మామ ఆ రూమ్లో ఏమైనా పెట్టావా? పెట్టలేదు. ఇక్కడ ఈ రూమ్లోకి ఇంకా రాలేదు, ఈ రూమ్లోనే బిగిస్తున్నారు. అది అయిన తర్వాత ఇటు వస్తారు. ఈ గ్రిల్స్ అన్నీ బిగించేశారు మొత్తం. ఇంకా నల్లగా మచ్చలు పడిపోయినాయి అనమాట. మొత్తం క్లీన్ చేసుకోవాలి తర్వాత. ఇది మస్తు మస్తు మట్టి వచ్చింది అది. సో ఇది ఈరోజు అయితే ఇంతవరకు చేశారనమాట, ఇక్కడ వరకు చేశారు. టీవీ యూనిట్ వరకు అయితే జరుగుతుంది. టీవీ యూనిట్కి కావాల్సిన వీటిని ఏమంటారు, తడుస్తుంది ఏమవుదా మామూలు, దీని పేరేంటి? లామినేట్. లామినేట్స్ అంటే ఇవి. ఇదిగా ఇవి వచ్చినాయి. ఇది జరిగిన వర్క్ ఈ మూడు రోజుల్లో. ఇంట్లో మంచం ఒకటి, మీకు తెలుసుగా ఇంతకుముందు మనం వీడియోస్ చేసేవాళ్ళం కదా, ఈ మంచం అది ఇరిగిపోయిందని చెప్పేసి అన్నా కదా పొద్దున. అదే ఇందాక వాళ్ళు వచ్చారుగా వెల్డింగ్ పెట్టడానికి, సో వాళ్ళతో వెల్డింగ్ అయితే పెట్టించేసాను నేను. అది వెల్డింగ్ కూడా అయిపోయింది అనమాట. అది ఇంకెళ్ళిపోయారు వాళ్ళు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.